చందుర్తి మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన తోట అఖిల్ అనే యువకుడు భయభ్రాంతులను సృష్టించడానికి బుధవారం ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించాడని చందుర్తి సిఐ వెంకటేశ్వర్లు తెలిపారు. గురువారం సర్కిల్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ Akhil Vemulawada rural police station పరిధిలో జనవరి 31, 2024 సంవత్సరం రోజున గంజాయితో పట్టుబడిన పూర్తి స్థాయిలో విచారించగా అమీర్, కాల్వ వెంకటేష్, పండుగ అభి, రవిల వద్ద నుంచి గంజాయి కొనుగోలు చేశామన్నారు. ఆ నలుగురిని విచారించగా వారందరికీ తోట అఖిల్ గంజాయి సప్లై చేసేవాడని తేలింది. దీంతో అఖిల్ ను చందుర్తి పోలీస్ స్టేషన్ కు పిలిపించగా తదుపరి వేములవాడ రూరల్ పోలీస్ సిబ్బందికి అప్పగించిన అనంతరం వారు తీసుకుపోయే క్రమంలో అప్పటికే తన అన్న రాకేష్ ద్వారా ఓ పథకం ప్రకారం భయభ్రాంతులకు గురి చేయాలనే దురాలోచనతో బ్లేడు తెప్పించుకుని తన శరీరంపై గాయాలు ఏర్పరచుకునే క్రమంలో సిబ్బంది వెంటనే ఆపి అతన్ని చికిత్స జరిపించారు. అనంతరం అఖిల్ ను Vemulawada rural police circle inspector arrest చేసి కోర్టు నందు ప్రవేశపెట్టారు. ఈ సంఘటనలో కేవలం అరెస్టు తప్పించుకోవడానికి అన్న నాటకమన్నారు. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే చట్ట ప్రకారం చేయవలసిన విధుల్లో ఆటంకం కలిగిస్తే ఊరుకునేది లేదని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అఖిల్ గంజాయికి మద్యానికి బానిసై జల్సా కార్యక్రమాలకు పాల్పడుతున్నారన్నారు. అఖిల్ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ పోలీసుల విధులకు ఆటంకం కలిగించడంతో కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. యువత గంజాయికి దూరంగా ఉండాలని, అదేవిధంగా అటువంటి సమాచారాన్ని పోలీసులకు అందించి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
జనవరి నెలలో వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక గంజాయి కేసు నమోదైంది. దాంట్లో ఈ యొక్క అఖిల్ గత కొద్ది నెలల నుండి తప్పించుకు తిరుగుతున్నాడు. మరి వేములవాడ రూరల్ పోలీసు వాళ్ళు మా సాయం అడగగా ఇక్కడ ఉన్నటువంటి అఖిల్ గురించి మా చందుర్తి ఎస్ఐ శ్రీకాంత్ తన సిబ్బందిని పంపించగా అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తదుపరి వేములవాడ సిబ్బంది అప్పగించిన తర్వాత అతను స్టేషన్ నుంచి బయటకు వెళ్ళే క్రమంలో తన యొక్క దగ్గర ఉన్నటువంటి బ్లేడ్ సాయంతో తన శరీరంపై చేతి మీద గాయాలు ఏర్పరచుకున్నాడు. అప్పటికి ఒక ప్లాన్ ప్రకారము తన యొక్క అన్న రాకేష్ ద్వారా తెప్పించుకున్నటువంటి బ్లేడ్తోని గాయాలు ఏర్పరిచి ఒక భయానిక వాతావరణం ఏర్పాటు చేయాలనని ఆయన అనుకున్నాడు. కానీ అది కుదరలేదు. కేవలం ఈ అరెస్టుకు భయపడి అదేవిధంగా అరెస్ట్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్లాన్ ప్రకారము అతను అతని అన్న ఇటువంటి చర్యకు పాల్పడ్డాడు. దాని గురించి చందుర్తి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇటువంటి ఎవరైనా ఇటువంటి చర్యలు చేస్తే ఊరుకునేది లేదు. మరి దీంట్లో కేవలం ఒక గంజాయికి అలవాటు పడి మరి గంజాయి నుంచి అటువంటి కేసు నుంచి తప్పించుకోవాలనే ఉద్దేశంతో ఇటువంటి చర్యకు పాల్పడ్డాడు. అతన్ని వేములవాడ రూరల్ సిఐ గారు నిన్న అరెస్ట్ చేసి కోర్టు నందు ప్రవేశపెట్టి తదుపరి జైలుకు తరలించారు. చర్యలు చేస్తే ఊరుకునేది లేదు.
ఏమైనా మీకు సమస్యలు ఉంటే రావాలి, చేసుకోవాలి. అదేవిధంగా చట్టానికి లోబడి వ్యవహరించాలి, చట్టాన్ని అతిక్రమించద్దు, చట్ట ప్రకారం నడుచుకోవాలి. మరొకసారి నేను ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను.